హలో ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు ఈ egg hack తెలియక చాలామంది గ్యాస్ స్టవ్ మీద పక్కన గుడ్లను ఉడికించుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటున్నారు కదా. మరి ఈ వండర్ఫుల్ టిప్ మీకోసం. కుక్కర్ తీసుకొని అందులో ఎగ్స్ని అరేంజ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ అందులో వేసుకొని, నేను వేసిన గుడ్లకి ఒక గ్లాస్ వాటర్ అయితే చాలు. కుక్కర్ మూత పెట్టేసి మరి స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి మరి సిమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ని మీరు పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను తీసి మరి ఈ ఎగ్స్ అంతా కూడా ఒక బౌల్కి షిఫ్ట్ చేసుకోండి. బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న ఈ ఎగ్స్ని చల్ల వాటర్లో కొద్దిసేపు పెట్టేసి మరి ఎగ్ మీద ఉన్న షెల్ అంతా కూడా ఈ విధంగా తీసివేసుకోవాలి. మరి చాలా ఈజీ అయినా మరి టైం సేవ్ చేసే హ్యాక్ అండి ఇది. మరి ఈ విధంగా గుడ్లని మనము కుక్కర్లో పెట్టుకున్నప్పుడు టైం చాలా సేవ్ అవుతుంది. మరి పాత్రలో సపరేట్గా పెట్టుకోకుండా ఈ విధంగా కుక్కర్లో పెట్టుకున్నట్లయితే మరి ఎగ్స్ పాత్రలో ఎలా ఉడికించామో అలాగే ఉడుకుతాయండి హండ్రెడ్ పర్సెంట్. మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.